ఐకేపీలో అవినీతికి పాల్పడిన సిబ్బందిపై చర్యలు తీసుకోవాలని గ్రామస్తులు, రైతులు ఆందోళనకు దిగారు. విధుల్లో చేతివాటం ప్రదర్శించిన సీఏను వెంటనే తొలగించాలని డిమాండ్ చేశారు. సిద్దిపేట జిల్లా దుబ్బాక మండలం రాజక్కపేట గ్రామస్తులు గ్రామ పంచాయతీ కార్యాలయం వద్ద ఆందోళనకు దిగారు. గత 10 సంవత్సరాల నుండి ఐకేపీలో అవకతవకలు జరుగుతున్నా అధికారులు పట్టించుకోవడం లేదని ఆరోపించారు. గ్రామ మహిళా సంఘంలో సీఏగా పనిచేస్తున్న లావణ్య కొనుగోలు కేంద్రంలో తన చేతివాటాన్ని ప్రదర్శించి అవకతవకలకు పాల్పడిందని ఆరోపించారు. ఇదే విషయమై సిద్దిపేట కలెక్టరేట్లో నిర్వహించిన ప్రజావాణిలో ఫిర్యాదు చేశామని గ్రామస్తులు తెలిపారు. కాగా గ్రామస్తుల ఫిర్యాదుతో ఉన్నతాధికారి డిపిఎం ప్రకాష్, ఏపీఎం రామకృష్ణ, సీసీలు గ్రామానికి చేరుకోవడంతో గ్రామస్తులు, మహిళా సంఘాల సభ్యులు, రైతులు ఐకేపీలో పనిచేస్తున్న సీఏను తొలగించాలని డిమాండ్ చేశారు. గత 10 సంవత్సరాలుగా ఆమె ఎలాంటి లెక్కలను చూపించడం లేదని, కొనుగోలు కేంద్రంలో సైతం అవినీతికి పాల్పడిందని ఆరోపించారు. ఇప్పటికైనా అధికారులు సంబంధిత రికార్డులను పరిశీలించి బాధ్యులపై చర్యలు తీసుకోవాలని కోరారు. ఆపై స్పందించిన అధికారులు ఆ దిశగా చర్యలు చేపడతామని వారికి హామీ ఇచ్చారు.
గ్రామంలో 2014 సంవత్సరం నుంచి ఐకేపీ సెంటర్ ప్రారంభించడం జరిగింది. గత 10 సంవత్సరాలుగా గ్రామైక్య మహిళా సంఘాల తరఫున వడ్ల కొనుగోలు కేంద్రం జరుగుతుంది. కాబట్టి దీంట్లో చాలా లెక్కలు చెప్పవలసిన సిఏ గారు ఇప్పటి వరకు లెక్కలు చెప్పడం లేదు. మొత్తం వెలుగు సమైక్య లీడర్లు లెక్కలు అడిగితే వాళ్ళని బెదిరించడం జరుగుతుంది. దీనివల్ల ఈరోజు గ్రామంలో మేము మొన్న సోమవారం రోజు గ్రీవెన్స్ లో పిటిషన్ ఇవ్వడం జరిగింది. అదే తర్వాత నిన్న డిఆర్డిఓ పీడీ అయిన సుధీర్ కుమార్ గారికి, జయదేవ్ సార్ గారికి ఆర్టీఐ కింద మేము స్టేట్మెంట్ ఆర్టీఐ కింద మేము అడగడం జరిగింది డీటెయిల్స్ మొత్తము. దాని ప్రకారం ఈరోజు డిపిఎం సార్ గారు రాజక్కపేటకు రావడం జరిగింది. త్వరలో 2 రోజులలో మిగతా లెక్కలన్నీ ఇస్తా అని చెప్పేసి సారు టైం ఇవ్వడం జరిగింది. ఇది అందరూ రాజక్కపేట గ్రామ రైతులందరూ ఖుషి.
నా పేరు పీజీఎల్ ప్రకాష్. నేను జిల్లా ప్రాజెక్ట్ మేనేజర్ ఐబీ డిఆర్డీ విభాగానికి జిల్లా స్థాయిలో పనిచేస్తున్నాను. నిన్న గ్రామస్తులందరూ కూడా మన జిల్లా డిఆర్డిఓ అధికారి గారి దగ్గరికి పిటిషన్ ఇవ్వడానికి రావడం జరిగింది. ఏం విషయం అంటే, గ్రామంలో గత సంవత్సరం నుంచి గత మా మార్కెటింగ్ సెంటర్లో అవకతవకలు జరుగుతున్నాయి. మాకు మార్కెటింగ్ సెంటర్లో లెక్క చూపించలేదు. గ్రామ స్థాయిలో గ్రామ సంఘ మోబీలను కరెక్ట్గా ఎన్నుకోవడం లేదు. గ్రామ స్థాయిలో మీటింగ్లు జరగట్లేదు. గ్రామ సీఏ మాకు సరిగా పనిచేయట్లేదు. గతంలో పనిచేసిన కమిటీలు కూడా మాకు సరిగా నమ్మకంగా పనిచేయలేవు. కాబట్టి మాకు ఇవన్నీ కూడా సరిచేసి మీరు గ్రామంలో జరిగిన గతంలో జరిగిన లెక్కలన్నీ కూడా మాకు చెప్పండి. మా గ్రామంలో సీఏ గారిని తీసేసి కొత్త సీఏ గారిని ఎన్నుకొని పొమ్మని మాకు నిన్న దరఖాస్తు ఇవ్వడం జరిగింది. అయితే దానికోసం నిన్న మా అధికారి గారి డిఆర్డిఓ గారి ఆదేశానుసారం మేము ఈరోజు గ్రామానికి రావడం జరిగింది. మా బృందం అంతా కూడా వచ్చి మీ గ్రామస్తులందరి సహకారంతో సమక్షంలో గ్రామ సంఘం మహిళలు, గ్రామ పెద్దలు, గ్రామస్తులందరూ కూడా అందరి సమక్షంలో మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. దాంట్లో నిన్న ఏవైతే వీళ్ళు మా డిఆర్డిఓ గారికి పిటిషన్లు ఇవ్వడం జరిగిందో ఆ పిటిషన్ ప్రకారం ఈరోజు కూడా వాళ్ళే అలిగేషన్ చేయడం జరిగింది. అవన్నీ కూడా లెక్కలు అంటే 2014 నుంచి జరిగిన మార్కెటింగ్ వచ్చిన కమిషన్ ఎంత, జరిగిన ఖర్చులు ఎంత, పెట్టిన అయిన ఖర్చు ఎంత, అవన్నీ లెక్కలు అడిగారు. కాబట్టి వారందరికీ కూడా ప్రత్యేక అధికారిని వేసి మేము ఆడిట్ చేయించి త్వరలో గ్రామ సంఘం సమక్షంలో వీళ్ళందరికీ లెక్కలు చెప్పగలం. చెప్పడానికి కొంత సమయం పడుతుంది. అది ఇప్పటికిప్పుడు జరిగే సమయం కాదు కాబట్టి కొంత టైం పడుతుందని వీళ్ళందరికీ గ్రామస్తులందరికీ కూడా హామీ ఇవ్వడం జరిగింది.